Hi friends, welcome to Marks Creative Vlogs. Friends, ఈరోజు నేను నా బండి కార్ సర్వీసింగ్ కోసం వచ్చినాను. Honda showroom, నా బండి హోండాది. నేను రోజు చూడండి, ఇప్పుడు ఇది హోండా showroom నా వెనకాల కానిస్తాను కదా, showroom విత్ సర్వీస్ సెంటర్ అనమాట. ఇప్పుడు నేను ఇక్కడ ఎట్లా రావాలనేది చూపిస్తాను డీటెయిల్ వైజ్గా చూడండి. చూడండి, ఫాహెల్లో మనం వస్తాం కదా, ఇది రౌండ్ అబౌట్ ఉంటుంది. ఈ రౌండ్ అబౌట్కి కార్నర్లో రైట్ సైడ్లోనే ఈ showroom ఉంటుంది. చూడండి, ఇది హోండా సర్వీస్ అండ్ showroom అనమాట. ఇది స్పేర్ పార్ట్స్ అన్నీ ఇవన్నీ దొరుకుతుంటాయి. ఇది ఇది మనం వీడికి రా వచ్చిన తర్వాత మన బండ్లన్నీ ఈడ పార్కింగ్ చేసుకోవాలా. ఇదంతా పార్కింగ్ ఏరియా, దానికోసం అవుట్ సైడ్ కింద సర్వీసింగ్ చేసేది ఉంటుంది, లోపల పక్క అది మనకు అలౌ లేదనమాట. మన బండి లోపల తీసుకుపోయేసి వాళ్ళు ఆడ రిపేర్ రిపేర్ ఏమైనా ఉంటే చేస్తూ ఉంటారు. ఇవన్నీ పార్కింగ్ ఈడ పెట్టేసిన తర్వాత మన బండిని ఇప్పుడు మనము ఈడ ఎంటర్ చేస్తానే ఒక ఫిలిపిని మేడం ఉంటుంది చూడండి, ఆమె ఆడిపోయిన తర్వాత మనము మన బండి బీగం ఇచ్చేసి మన నెంబర్ చెప్పేయాల్సి వస్తుంది. వాళ్ళకు దఫ్తర్ ఇస్తే వాళ్ళే రాసుకుంటారు బండి నెంబర్ అంతా. రాసుకున్న తర్వాత మనము మన కీని ఈడ సబ్మిట్ చేసేసిన తర్వాత మన ఇది ఈడ సర్వీస్ ఇచ్చేసిన తర్వాత మన బండి ఫస్ట్ రిపేర్ చేసుకోవాలంటే ఈడ మన దఫ్తర్ అది ఇచ్చేసిన తర్వాత ఇట్లా పోవాల్సి వస్తుంది. ఈడికి పోతే చూడండి, ఈడ service center receptions and spare parts అని ఉంది కదా పైన. సో ఇట్లా చూడండి, ఇట్లా పోతా అంటే ఇంతకుముందు ఇవన్నీ క్యాబిన్స్ ఉన్నాయి కదా, ఈడ కూర్చుంటా అంటారు వాళ్ళు, ఈడ కూర్చుంటారు. మనం వచ్చేసి మన నెంబర్ వచ్చిన తర్వాత మనం పోయి మన బండి పేపర్స్ అవి ఇచ్చేసిన తర్వాత వాళ్ళు మనకు సర్వీస్ కావాలంటే సర్వీస్ చేస్తారు. అక్కడే వాళ్ళు చెక్ చేస్తారనమాట, ఎంత అమౌంట్ అవుతుంది అంతా ఇన్నే చెప్పేస్తారు వాళ్ళు. ఇప్పటికైతే ఇది క్లోజ్లో ఉంది కాబట్టి వాళ్ళు సపరేట్గా త్రీ కౌంటర్స్ చేసుకొని ఉన్నారు. చూడండి, ఇలా త్రీ కౌంటర్స్ చేసుకొని ఉన్నారు కదా వాళ్ళే. ఆడ మనం కూర్చొని మన బండి నెంబర్ అంతా వాళ్ళు చెక్ చేసేసి మన బండిలో ఏమేమి ప్రాబ్లమ్స్ ఉన్నాయి మొత్తం చెప్తా ఉంటారు అన్నమాట. ఇక్కడ ప్రతిదీ చూడండి, ఇదంతా showroom అనమాట. ఇది ఇది సర్వీస్ సెంటర్ ఏరియా. వాళ్ళందరూ మన బండి పేపర్ తీసుకొని రిపేర్ ఎంత అవుతుంది, ఏమేమి రిపేర్ ఉన్నాయి, ఎంత టైం పడుతుంది అంత డీటెయిల్స్ వీళ్ళే చెప్తారు మనకు. దీని తర్వాత ఇది showroom.
చూడండి, హోండా సంబంధించిన జనరేటర్స్, ఇన్వర్టర్స్, కార్స్ అన్నీ. ఇలా క్యాషియర్స్ ఇతను. మనం కట్టి మన వర్క్ అంతా అయిపోయిన తర్వాత మనం అమౌంట్ అనేసి ఈడ పే చేయాల్సి వస్తుంది ఇతనికి. ఇదంతా బండ్లే, షోరూమ్స్ బండ్లే అన్నీ అండి. దాని డీటెయిల్స్, ప్రైజెస్ అన్నీ ఉంటాయి ఇక్కడ. స్కూటర్స్ చూడండి, స్పోర్ట్స్ బైక్స్ అన్నీ ఉంటాయి. ఇది కస్టమర్స్ వెయిటింగ్ ఏరియా ఇక్కడ ఉండేది. ఇదంతా మనం ఇక్కడ కూర్చొని మన వర్క్ కంప్లీట్ అయిపోయేంత వరకు మనం ఇక్కడ కూర్చొని ఉండొచ్చు అనమాట ఫ్రీగా. ఇది మనకు కెఫే అనమాట. అంటే ఇక్కడ కస్టమర్స్ కూర్చొని ఉంటారు కదా, వెరీ లాంగ్ టైం అయ్యేటప్పుడు మనము టీలు కానీ, కాఫీలు కానీ, జ్యూసెస్ కానీ, వాటర్ కానీ అంతా తీసుకొని చా తాగొచ్చు అనమాట. ఫ్రీనే, అమౌంట్ కట్టాల్సిన పని లేదు, ఫ్రీ ఆఫ్ కాస్ట్ ఇదంతా. ఇది వెయిటింగ్ ఏరియా. సో ఇది ప్రాసెస్. ఇక్కడ మనం కూర్చొని ఉన్నప్పుడు మన వర్క్ కంప్లీట్ అయిపోయిన తర్వాత వాళ్ళు మనకు పిలుస్తారు. మనం ఏడైతే బండి సర్వీస్ పేపర్స్ ఇచ్చేసినామో ఆడికే పోవాల్సి వస్తుంది. ఆడికి పోయిన తర్వాత మనకు అమౌంట్ కట్టేసిన తర్వాత వాళ్ళు అవుట్ పాస్ ఇస్తారు. ఆ అవుట్ పాస్ తీసుకొని మనం పోవాల్సి వస్తుంది. సో ఇది ఈ విధంగా ఉంటుంది ఇక్కడ ప్రాసెస్ అనేసి. కువైట్లో showroom వస్తానే మనము ఉండడానికి ఉండదు. మన బీగం ఇస్తే వాళ్ళు టైం ప్రకారం, సీరియల్ ప్రకారం బండి తీసుకుంటారు. లోపలికి పోయేసి స్పేర్ పార్ట్స్ కాడ అంతా చెక్ చేస్తారు. దాని తర్వాత వచ్చేసి ఏమైనా కంప్లైంట్స్ ఉన్నాయి, ఎక్స్ట్రా వర్క్ అవుతుంది, నార్మల్ సర్వీస్ కాకుండా ఏమైనా చేంజ్ చేయాల్సి వస్తుంది, మనకు ఇన్ఫర్మేషన్ ఇస్తారు, అమౌంట్ చెప్తారు. అది దాని తర్వాత మనం ఓకే అంటే వాళ్ళు ప్రాసెస్ని ఫార్వర్డ్కి వెళ్తారు. అంటే అవి తయారు చేసి ఇవ్వడానికి చూస్తారు, టైమింగ్ చెప్తారు, ఇంత టైం అవుతుంది అనేసి. అంత అమౌంట్ కుదరదులే వద్దులే అనుకుంటే మటుకు మనము నార్మల్ సర్వీస్ చేసుకొని రావచ్చు. దాన్ని కూడా అమౌంట్ కట్టేసిన తర్వాత అనుకోవచ్చు. మనం ఇదంతా అయిపోవడానికి వన్ అవర్ కానీ, టూ అవర్స్ కానీ, త్రీ అవర్స్ కానీ మనం ఇక్కడ కూర్చొని ఉండొచ్చు ఫ్రీగా. దాని తర్వాత మనకు మధ్యలో ఏమైనా కావాలంటే ఆడ చూడండి మేడం తయారు చేసింది కదా, టీలు కాఫీలు అన్నీ ఫ్రీగా తీసుకోవచ్చు, తాగొచ్చు, జ్యూసులు, బిస్కెట్స్ అంతా. సో ఈ విధంగా ఉంటుంది ప్రాసెస్ అనేసి కువైట్లో కార్ షోరూమ్స్లలో. చూడండి, ఇది దవార్ కదా, మనము ఇట థర్టీ నెంబర్ రోడ్లోంచి వస్తాము. వచ్చిన తర్వాత ఫాహిల్ పోయే రోడ్లో దవార్ వస్తుంది. దవార్కి కార్నర్లోనే ఉంటాయి చూడండి ఇక్కడ అంతా షోరూమ్స్.
చూడండి, చెవర్లెట్, సఫాత్ హోమ్ సెంటర్, ఎగ్జైట్ అల్గానియం ఇవన్నీ ఉన్నాయి. ఈడ మనది ఇది హోండా showroom. దాని తర్వాత ఇది ఇదో ఇంకో ఇంకొక showroom అనమాట ఇది. దీని తర్వాత ఇది ఒక showroom, చెవర్లెట్ హోమ్ అది అది ఎగ్జాక్ట్ అల్గానియం, క్యాథలిక్ షోరూమ్స్. ఈ విధంగా షోరూమ్స్ అన్నీ ఉంటాయి, ఫోర్డ్కు సంబంధించినవి అన్నీ. సో ఇదంతా పార్కింగ్ అనమాట. మనం ఇక్కడ పెట్టుకోవాలా. మనము హోండా బండి తీసుకొచ్చేసాం కాబట్టి ఆ నుంచి బండి తీసుకుపోతే ఇది showroom అండ్ వెయిటింగ్ ఏరియా. ఈ డోరు అటు సైడ్ ఫస్ట్ చూపించిన వీడియోలో దాని మాదిరిగా అటు సైడ్ సర్వీస్ వాళ్ళకు ఎంట్రన్స్ అండ్ సర్వీస్ సెంటర్స్ సంబంధించినది ఉంటుంది. ఇదంతా ఫాహెల్ ఏరియాలో ఇది చూడండి, అన్ని రకాల షోరూమ్స్ ఉంటాయి ఇక్కడ. ఇలాంటిదే షోయక్లో కూడా ఉంది, ఫోర్త్ రింగ్ రోడ్డుకు ఆనుకొని. ఇది ఇంకొక బ్రాంచ్ అనమాట. సో మనం ఇప్పుడు బండి ఇచ్చేసినాం కాబట్టి అది సర్వీస్ అవ్వడానికి మినిమం టూ అవర్స్ పడుతుంది కాబట్టి సో అట్లా అల్గానియంలో పోయేసి ఏమైనా మొబైల్స్ అట్లా ఏమైనా ఆఫర్స్ ఉన్నాయేమో చెక్ చేసుకొని వస్తాము. ఇది రిపేరింగ్ సెక్షన్. కింద ఈ విధంగా రిపేర్ చేస్తారు బండ్లన్నీ. మనకు ఇచ్చిన బండ్లన్నీ వచ్చేసి ఇక్కడ చూడండి, ఈ విధంగా మొత్తం రిపేర్ జరుగుతూ ఉంటుంది పని అనేది. ఇదంతా అయిపోయిన తర్వాత ఇక్కడ వాటర్ సర్వీసింగ్ ఉంది. బండిని ఇక్కడ వాష్ చేసి క్లీన్ చేసి ఇస్తారు. ఇదంతా రిపేరింగ్ చూడండి. మన బండి ఆడ ఉంది, అదే మన బండి రిపేర్. ఇదంతా ఇది వాషింగ్ అనమాట, సర్వీస్ క్లీన్ చేసేది. చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ నా కార్కి ఓల్డ్ పార్ట్స్ అనమాట. ఇవన్నీ ఇవి మా బండి తీసుకొచ్చి ఇక్కడ showroom లో ఇస్తానే బండి కార్ కీ అనేది సిస్టమ్కి అటాచ్ చేస్తారు. దా ఆటోమేటిక్గా దీంట్లో ఏమేమి కంప్లైంట్స్ ఉన్నాయి, ఏమేమి మైనర్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, మేజర్ ప్రాబ్లమ్స్ ఉన్నాయని చెప్పి చూపిస్తుంది. సో ఇవన్నీ ప్రాబ్లమ్స్ ఉన్నాయని చెప్పేసి వచ్చింది. ఇది వచ్చేసి మొత్తము పాత సామాన్లు ఇవి, అంటే మార్చేసినట్టు కొత్త సామాన్ మార్చేసినారు. ఈ ఇది దీని బాక్సులు ఇవన్నీ చూడండి, దీంట్లో సామాన్ తీసుకొచ్చి మార్చేసినారు అనమాట. ఎంత ఈ రెండు కడుతుంది. ఈ దీని కాస్ట్ వచ్చేసి ఎయిట్ హండ్రెడ్ కేడీ పడింది. ఎయిట్ హండ్రెడ్ కేడీ అంటే ఇండియన్ ప్రకారము ఇండియన్ కరెన్సీలో టూ ల్యాక్స్ వరకు అయి ఉంటుంది ఇప్పుడు దీని రిపేర్ కోసం అంతా. ఇవన్నీ పాత సామాన్లు అనమాట, మార్చేసినట్టు ఆల్రెడీ.
ఇదంతా అంతా పాత మార్చేసిన ఐటమ్స్ ఇవన్నీ ఆల్రెడీ. ఇది మన బండి చేసింది ఇతను మెకానిక్ అనమాట, కేరళ అతను. ఇతను తీసుకున్నాడు ఈ బండి. మన బండి కౌంటర్ వచ్చేసి ఇది, ఇది కౌంటర్. చూడండి ఫ్రెండ్స్, ఇదంతా ఇప్పుడు నేను చేయించిన దానికి బిల్లులు ఎయిట్ హండ్రెడ్ కేడీ అయింది అనమాట. ఇది మొత్తం మూడు పేపర్లు వచ్చినాయి స్పేర్ పార్ట్స్ మార్చినవి అని. చూడండి, మొత్తం ఎనిమిది వందల పద్దెనిమిది దినాలు అయితే ఆరు వందల ముప్పై రెండు దినాలు మనం పే చేసినాము. నూట ఎనభై ఆరు దినాలు డిస్కౌంట్ ఇచ్చినారనమాట. ఇదంతా అమౌంట్.